ఏడడుగుల బంధమే యముడిలా మారింది. అగ్నిసాక్షిగా చేసిన ప్రమాణమే అతి కిరాతకంగా ఆయువు తీసింది. మూడు ముళ్ళు వేసిన చేతులే ముక్కలు చేశాయి. కనికరం లేకుండా కట్టుకున్న భార్యను కడతీర్చడమే కాకుండా ప్రమాదంగా చిత్రీకరించేందుకు నానా ప్రయత్నాలు చేశాడు. ఈ నెల 4న హైదరాబాద్లో జరిగిన ఈ దుర్ఘటన కుటుంబ సభ్యుల ఆందోళనతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనకమెట్లకు చెందిన రంగనాయకులు లక్ష్మీ దంపతుల మూడో కుమార్తె మధులతకు అదే జిల్లా దర్శికి చెందిన పరకార నాగేంద్ర భరద్వాజ్తో 4 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఓ బాబున్నాడు. దంపతులిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కాగా వృత్తిరీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు. బాచుపల్లిలోని సాయి అనురాగ్ కాలనీలో ఓ ఇంట్లో అద్దెకుంటూ జీవనం సాగిస్తున్నారు. పెళ్లైన కొంతకాలం బాగానే ఉన్నా తరువాత దంపతుల మధ్య క్రమంగా గొడవలు మొదలైనట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ నెల 4న భార్యాభర్తల మధ్య మరోసారి గొడవ జరగ్గా విచక్షణ కోల్పోయిన నాగేంద్ర మధులతపై దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేశాడు. భార్య మృతదేహాన్ని నాగేంద్ర కత్తితో ముక్కలుగా చేసేందుకు ప్రయత్నించి కొంత భాగం కాలిని నరికేశాడు. తరువాత ఆ ప్రయత్నాన్ని విరమించుకుని ప్రమాదంగా చిత్రీకరించేందుకు యత్నించాడు. ఇందులో భాగంగానే మధులత మృతదేహం వద్దకు గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చినా స్థానికులకు అనుమానం రావడంతో ఇంట్లో నుంచి పరారయ్యాడు. ఇరుగు పొరుగు వారిచ్చిన సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
2 months back పంపించామండి అమ్మాయిని. వెళ్ళిన దగ్గర నుంచి కూడా బాగున్నట్టే ఉంటాడు, కానీ మనీ దగ్గర మళ్ళీ పేచీలు. పిచ్చి అతనికి, వాళ్ళ అమ్మ నాన్నలకి. ఈ అమ్మాయి దగ్గర ఏమీ ఉంచరు. ఏం చేశాడో ఈ వెళ్ళిన దగ్గర నుంచి డబ్బు గురించే గొడవలు జరుగుతున్నాయని మాకు చిన్న చిన్నవి చెప్పేది, కానీ ఇంత పెద్దది ఇట్లా చేస్తాడని మేము ఊహించలేదండి. మేము కూడా సమ్మర్ హాలిడేస్కి ఊరెళ్ళున్నాము. ఈ టైంలో May 4 night నాకు కాల్ వచ్చిందండి పోలీసుల దగ్గర నుంచి. మేమేం చేయగలుగుతామండి, చంపేశారండి మీ చెల్లెం చెప్తే. కానీ ఎంత క్రూరంగా చంపాడండి. ఒక ఈ సమాజంలో తిరిగే మామూలు వ్యక్తి, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఇంత క్రూరమైన పని చేయగలుగుతాడండి? అమ్మాయిని నెక్కులో పొడిచి, నెత్తిన కొట్టి, బాడీ పార్ట్స్లో 6 times పొడిచి, కాలు కట్ చేసి పీసెస్ చేయాలని ట్రై చేసి, ఇంత క్రూయల్గా, ఇంత జుగుప్సాకరంగా ఎవరన్నా మామూలు మనుషులు అన్నం తినే వాళ్ళు చేయగలుగుతారండి?
మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టారు. అప్పటికే పారిపోయిన నిందితుడిని మరుసటి రోజు చందానగర్ ప్రాంతంలో గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. పెళ్లైన నాటి నుంచి మధులతను భర్త చిత్రహింసలకు గురిచేసినట్లు ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
మేము అమ్మాయికి 4 సంవత్సరాల క్రితం పెళ్లి చేసాం. అప్పుడు మా మ్యారేజ్ జరిగిన 3 నెలలకి అమ్మాయి ఇంటికి వచ్చిందండి. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి ఇంకొక రోజు ఉంటాను అని ఫోన్లో అడిగితే ఈ నాగేంద్ర భరద్వాజ్ విపరీతమైన గొడవ చేసాం. నెక్స్ట్ డే అమ్మాయిని తీసుకుని వెళ్తే మా నాన్న మీద కొట్టడానికి వచ్చాడండి. పెక్యులర్ బిహేవియర్ అనేది మేము అప్పుడే షాక్లో ఉన్నాం. ఇలాంటి గొడవలు చాలా జరిగాయి. తర్వాత అమ్మాయిని మనీ కోసం ఎక్కువగా వేధించేవాడు. వచ్చిన శాలరీ మొత్తం అడిగేవాడు. ఎక్స్ట్రా మీ ఇంటి దగ్గర నుంచి నాకు మనీ కావాలి, ఈ ప్రాపర్టీ కొనాలి, ఇలా స్థలాలు కొనాలి అని అడిగేవాడు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో కత్తి తీసుకొచ్చాడండి. ఈ విషయాలన్నీ మాకు జరిగినప్పుడు ఎంబటే తెలియలేదు. అమ్మాయిని చెప్పనివ్వడు కూడా.
డబ్బులు బంగారు ఇచ్చి పెళ్లి చేశాము. అవి చాలక ఇంకా తీసురమ్మని అడిగేవాళ్ళు. అమ్మాయి దగ్గర అసలు డబ్బులు ఉంచేవాళ్ళు కాదు. 1,00,000 పైనే వస్తుంది శాలరీ, కానీ అమ్మాయి దగ్గర అసలు ఉంచేవాళ్ళు కాదు. ఇంకా తీసుకురా అది ఇదని ఏదో గొడవలు పెట్టేవాళ్ళు. చీటి మాటి గొడవలతోటి అమ్మాయిని చాలా సార్లు నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా కొట్టేవాళ్ళు. ఆ అబ్బాయి కొట్టాడు, వాళ్ళు వాళ్ళ అత్త మామ కొట్టారు, చాలా సార్లు తిట్టారు. ఇవన్నీ బాధ అమ్మాయి నా ఫోన్లో నాకు చెప్పుకునేది.
ఈ నెల 4న అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకోగా దాదాపు 20 రోజుల వరకు ఈ ఉదంతం వెలుగులోకి రాలేదు. పోలీసులు సైతం కేసును గోప్యంగా ఉంచుతున్నారని, దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని మధులత తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తున్నారు.
ఎవరికి చెప్పుకోలేక స్టేషన్కు పోయి స్టేట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అక్కడికి వెళ్తే వాళ్ళు నా పేరు, పిల్లల పేర్లు అన్ని చెప్పగానే మిగతా విషయాలు మాకు తెలుసు, మేము రాసుకుంటామని సంతకం పెట్టమని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. నేను ఏడుస్తూ పోయాను. ఈ రోజు వరకు పేపర్లో రాలేదు, టీవీలో రాలేదు. ఏమిటి అని అడిగితే ఎవరు సమాధానం చెప్తలేరు. ఇది నా పరిస్థితి. 20 రోజుల నుంచి కూడా పేపర్లో రాలేదు, టీవీలో రాలేదు. ఈ కేసు ఏమవుతుందో, పోలీసులు ఏం చేస్తున్నారో, ఎందుకు ఇవ్వలేదో కారణమైతే నాకు తెలియదు.
ఇదే విషయంపై పోలీసుల్ని సంప్రదించగా నిందితుణ్ణి ఇప్పటికే తాము రిమాండ్ చేసినట్టుగా పోలీసులు చెబుతున్నారు.